ముఖ్యమంత్రి revanth reddy అండ్ టీమ్ స్విట్జర్లాండ్ లోని దావోస్ కు చేరుకుంది. దావోస్ కి చేరుకున్న తర్వాత ఈ రోజు ఆయన స్కెడ్యూల్ ఎలా ఉందో చూద్దాం. సీఎం రేవంత్ బృందానికి ఎయిర్పోర్ట్ లోనే ఘన స్వాగతం పలికారు ప్రవాస తెలంగాణ వాసులు. revanth reddy వెంట మంత్రి పొంగులేటి, ఉన్నతాధికారులున్నారు. దావోస్ వరల్డ్ ఎకనామిక్ ఫోరం సమావేశాల్లో పాల్గొనున్నారు రేవంత్ అండ్ టీమ్. ప్రముఖ కంపెనీల సీఈఓలను కలిసి తెలంగాణ రైజింగ్ రోడ్ మ్యాప్ ను వివరిస్తారు. పెట్టుబడుల సాధనే లక్ష్యంగా పారిశ్రామిక దిగ్గజాలతో సమావేశమవుతారు. రేవంత్ బృందం కంటే ముందుగానే దావోస్ చేరుకున్నారు మంత్రి శ్రీధర్ బాబు. మొదటి రోజు వివిధ కంపెనీల పారిశ్రామికవేత్తలతో సమావేశమై తెలంగాణ భవిష్యత్ లక్ష్యాలు, ప్రభుత్వ విధానాలు, పెట్టుబడులకున్న అవకాశాలను వివరిస్తారు రేవంత్ బృందం. ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, సెమీ కండక్టర్లు, గ్రీన్ ఎనర్జీ, ఏరోస్పేస్, IT, data సెంటర్లు, లాజిస్టిక్స్ లాంటి కీలక రంగాల్లో పెట్టుబడులు సాధించడంపై ప్రత్యేక దృష్టి పెట్టింది రేవంత్ టీం. తెలంగాణలో పరిశ్రమలకు అనుకూల వాతావరణం, మౌలిక సదుపాయాలు, నూతన విధానాలను దావోస్ వేదికగా వివరించనున్నారు. ఇక తెలంగాణ ప్రభుత్వం రూపొందించిన నెక్స్ట్ జెన్ లైఫ్ సైన్సెస్ పాలసీని దావోస్ వేదికగా ఆవిష్కరించనున్నారు CM Revanth Reddy. ఈ పాలసీలో pharma, biotech, medical devices, research రంగాల్లో ప్రత్యేక ప్రోత్సాహకాలను పొందుపరిచారు. ఫార్మా రంగంలో ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న green pharma city road map ని కూడా ఈ పాలసీ ద్వారా ప్రకటించనున్నారు.